పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఇరవై ఆరో వార్డులో ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని ఈ వార్డు సచివాలయ సిబ్బంది మరియు జనసేన, తెలుగుదేశం సంయుక్తంగా నిర్వహించాయి. వారు మాట్లాడుతూ అనేక ప్రాంతాల్లో డయేరియా ఎక్కువగా ఉందని, వాటిని నివారించడానికి ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఇది ప్రతి శుక్రవారం జరుగుతుందని తెలియజేశారు.
అమ్మా, ఇలా నీళ్ళు ఏదైనా ఉంటే గనక ఎప్పుడు వాడుతూ ఉన్న నీళ్ళు అయితే పర్వాలేదు, లేదంటే గనక మూతేసి ఉంచాలి, లేదంటే కనుక అది తిరగబెట్టి ఉంచండి. ఎందుకంటే నీళ్ళు అలా నిల్వ ఉన్నాయనుకోండి, దోమలు చేరి గుడ్లు పెట్టి మళ్ళీ అది మనకి ప్రమాదం. ఎప్పుడు కూడా పొడిగానే ఉండాలి. నీళ్ళు అక్కడ నిల్వ ఉంటే కనుక తుడిచేసుకోవడం, పొడిగా ఉంచుకోవడం అనేది చేయాలి. కొబ్బరి బొండాలు ఉన్నాయనుకోండి, ఆ కొబ్బరి బొండాలను అలా ఉంచేయకండి. అవి ఎప్పటికప్పుడు చెత్తకు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేయండి. మళ్ళీ మనీ ప్లాంట్ ఇలాంటివి ఉంటాయి కదా, ఫ్రిడ్జ్ వెనకాల నిలవ ఉండడానికి ఒకటి ఉంటది, అది కూడా మనం ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. ఆ కూలర్లు కానీ నీళ్ళు ఎక్కడైతే నిల్వ ఉండే అవకాశాలు ఉంటాయో అవేవి కూడా నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు నీళ్ళు తీసేసుకోవాలి. వర్షాకాలం కాబట్టి ఇప్పుడు మా కుండీలు ఉన్నాయనుకోండి, ఆ కుండీలో కూడా నీళ్ళు నిల్వ ఉండిపోతాయి కదా, అవన్నీ ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి, పొడిగా ఉండాలి. అదే కాకుండా నీళ్లు కలుషితం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు నీళ్లు కాసుకొని చల్లార్చుకొని తాగాలి. ఇప్పుడు మీకు ఏదైనా కొంచెం ఒంట్లో బాగోలేదు అనుకోండి, సచివాలయం పక్కనే ఉంటుంది కాబట్టి చెప్పండి. ఒకవేళ వాంతులు కానీ విరోచనాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి, ఎందుకంటే ఇది డయేరియా కొంచెం అవకాశం ఎక్కువ ఉన్న సీజన్ అన్నమాట.
ఆసుపత్రి కూడా
హాస్పిటల్ ఉంది, మీకు మెన్ ఇదంటే మెడిసిన్స్ కూడా ఇస్తారు కాబట్టి వెంటనే పర్లేదు తగ్గిపోతుంది, కొన్ని వాటర్ ఎక్కువ తీసుకుందాము, లేకపోతే ఓఆర్ఎస్ తాగితే తగ్గిపోద్ది అనుకోకుండా బాగాలేకపోతే కనుక వెంటనే చెప్పండి. అమ్మా, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి,
మనకి ఇప్పుడు ప్రత్యేకించి పీహెచ్సీలోనే ఉన్నాయమ్మా, హాస్పిటల్లోనే. మీకు ఏ పిల్లలు కావాలన్నా దేనికైనా సరే సచివాలయానికి ఇన్ఫర్మేషన్ చెప్తే మేము అక్కడి నుంచి తీసుకెళ్తాం.
చిన్నపిల్లలు ఏంటంటే సంవత్సరం లోపు నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి ఎవరికి బాగోపోయినా అస్సలు అశ్రద్ధ చేయకండి. వాళ్ళకే కాదు మీకు కూడా, పెద్దోళ్ళకి ఏం రాదు అనుకోకూడదు. కలుషిత ఆహారం అసలు బయట ఇదంటే ఈ వర్షాలు పడుతున్న దగ్గర నుంచి బయట తినకుండా ఉంటే ఇంకా మేలు. కొంచెం లేట్ అయినా సరే ఇంట్లోనే వండుకొని వేడిగా తినాలి. వాటర్ మాత్రం ఎక్కువ కలుషితం అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి, అంటే ఒకటి పైపులోంచి వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వేడి చేసి బాగా మరిగిన తర్వాత, జస్ట్ అలా వేడి కాదు, మరిగిన తర్వాత చల్లార్చుకుని తాగాలి. ఏమా?
ఈరోజు బ్యాంక్ కాలనీ సచివాలయ పరిధిలో గల కటారి నగర్ గనిశెట్టివారి వీధి ఏరియాలో ఫ్రైడే మరియు డ్రై డే అనగా మనం నీటి కుండీల్లో కానీ లేదంటే కొబ్బరి బొండాలు అటువంటివి మన ఇంటి పక్కల చుట్టుపక్కల శుభ్ర శుభ్రతగా ఉండి దోమలు కానీ ఈగలు కానీ పెరగకుండా ఉండేటట్లు అవి పారబోసేసి గోళీలు కానీ పారబోసేసుకుని మన పరిశుభ్రత పాటించుకుని నీళ్లు కాచి వడగట్టి చల్లార్చిన నీళ్ళు మాత్రమే తాగాలి. ఎందుకంటే మనకి డైరియా డయేరియా అనేది కొంచెం తీవ్రంగా వేరే ఇతర ప్రదేశాల్లో ప్రాంతాల్లో కానీ అర్బన్ ఏరియాలో ప్రబలుతుంది కాబట్టి దాని నివారణ కొరకై మన చిన్నపిల్లల కానించి వృద్ధుల వరకు తగు జాగ్రత్తల నిమిత్తంగా అవగాహన సదస్సుని వార్డు ఆ, మన రాజకీయ ప్రముఖులు, సచివాలయ పరిధిలో గల సెక్రటరీలు అందరూ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నమస్కారం అండి. ఈరోజు ఇరవై ఆరో వార్డులో గల సచివాలయం స్టాఫ్ అలాగే కూటమి అందరూ కలిసి కూడా ఇక్కడ గన్సెట్వారి వీధిలో డయేరియా గురించి ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా ఒక మోటివేషనల్గా ఒక కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు డయేరియా అన్నదే చాలా ప్రాంతాల్లో ఎక్కువ ప్రభావితం చెందుతుంది. ఎక్కువగా చెప్పాలంటే చిన్నపిల్లల్లో ఈ లక్షణాలు అన్నవి ఎక్కువగా కలుగుతున్నాయి. ఇది ఎందువల్ల వస్తుందంటే నిల్వ నీటిని ఎక్కువగా ఉంచడం వల్ల, మన ఇంటి చుట్టూ పరిశ్రమ ప్రాంతాల్లో నిల్వ నీటిని, కొబ్బరి బొండాలని ఇలాగే ఎక్కువగా ఉంచడం వల్ల ఈ డయేరియా వ్యాధి అన్నదే వ్యాపించడం జరుగుతుంది. ఇది తల్లిదండ్రులకి అలాగే వృద్ధులకి అలాగే చిన్నపిల్లల్లో కూడా ఎక్కువ అవగాహన కల్పించే విధంగా దీని ఈ వ్యాధి యొక్క లక్షణాలని మేము ఇక్కడ వివరించడం జరిగింది.
ట్వంటీ సిక్స్త్ వార్డు అండి, గనిశెట్టివారి వీధిలో డయేరియా ప్రోగ్రామ్ అంటే వీళ్ళు ఎక్కువగా చిన్నపిల్లల్లో దగ్గు, రొంప, జ్వరము అండ్ కళ్ళు అవి నా పసుపు కలర్లో ఉంటాయండి. దీని లక్షణాలు ఎక్కువగా వాటర్ అది మరిగించుకొని తాగాలి. ఎక్కువగా దోమలు కూడా ఉంటున్నాయి. అట్ల వల్ల చాలామందికి ఫీవర్ అది వస్తుందండి. బాగా విరేచనాలు, పలచని విరేచనాలు అవుతున్నాయండి. దానివల్ల దీ దీని ఈ వ్యాధి లక్షణాలండి, డయేరియా డయేరియా వ్యాధి లక్షణాలండి ఇవి అందరిలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి.